Dasara Sharannavaratri ఉత్సవాల్లో భాగంగా భద్రాచలం తాతగుడి వద్ద శ్రీదేవి సత్తమ్మ శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఒక పక్క ఉదయం సాయం సమయాల్లో పూజలు, మరోపక్క రాత్రి వేళ భక్తి పాటలకు నృత్యాలు, దీపోత్సవాలు పలువురిని విశేషంగా ఆకర్షిస్తున్నాయి. ఇలా ఉంటే భద్రాద్రి రామాలయంలోని lakshmitayaru అమ్మవారి ఆలయంలోనూ జరిగే నవరాత్రి ఉత్సవాల సందర్భంగా స్వామి అమ్మవార్లు ప్రతిరోజు రాత్రి రాజవీధి గుండా తాతగుడి వరకు తిరువీధి సేవగా వస్తుండడం, అదే సమయంలో అప్పటికే అక్కడ ఉన్న భక్త జన సందోహంతో మరింత శోభను సంతరించుకుంటోంది.
అనుపమానమై అతి సుందరముగ శ్రీరామదాసుని.
ఇప్పుడు దీపోత్సవం కార్యక్రమం జరుగుతుందండి, అది మొదలవుతుంది.
సింహరథమే నీదమ్మా అమ్మ దుర్గమ్మ, భక్తులను దీవించుమా. భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.